ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీ కలిగిన సమస్తమునకును ధారాళముగా అనుగ్రహింపబడి ఆనందభరితులై ఆయన సన్నిధిలో ఉల్లసింతురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దైవ వాక్కులో నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవ వాక్కును మార్కు సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో నుండి చదువుకుందాం. మార్కు సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో, ఈయన సమస్తమును బాగుగా చేసియున్నాడు, చెవిటివారు విన్నట్లుగాను మూగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. అపరిమితముగా ఆశ్చర్యపడిరి. ఈయన ఎవరు? ఈయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెవిటివారు వినునట్లుగాను మూగవారు మాట్లాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడింది. ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ప్రియులారా, ఆయన చేసిన సూచక క్రియలు, మహత్కార్యములు ప్రియులార వర్ణింప నలవి కానివి. దైవవాక్యములో యోహాను సువార్త 21వ అధ్యాయంలో దైవజనుడైన యోహాను గారు ఈ మాట అంటున్నారు. ఆయన చేసిన కార్యములను గూర్చి వ్రాయాలి అనుకుంటే చూడండి, 20వ అధ్యాయం 31వ వచనంలో, ఆయన అనేకమైన ఇతర సూచక్రియలను తన శిష్యులు ఎదురు చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. అలా 21వ అధ్యాయంలో 25వ వచనంలో, యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. అట్లు ఆయన చేసిన అనేకమైన కార్యములను గురించి వ్రాయాలి అంటే ఈ భూలోకమైన ఈ గ్రంథాలకు సరిపోదు అని దైవజనులు తెలియచెప్తున్నారు. అన్ని అద్భుతాలు, అన్ని ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తూ వచ్చారు. మత్తయి సువార్తలో 4వ అధ్యాయంలో, మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 28వ వచనం చూడండి. యేసు వారి సమాజ మందిరములో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు, ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయయందంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగుల చేతను వేదనల చేత, రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. ప్రియులారా, ప్రతి విధమైన వ్యాధిని, ప్రతి విధమైన రోగమును, దయ్యం పట్టిన వారిని ఆయన అద్భుతంగా బాగు చేసి ప్రజలకెంతో మేలు చేసిన వానిగా ఉన్నాడు. ఆయన సమస్తం బాగుగా చేసి ఉన్నాడు అనే మాటను చూసినట్లయితే ఇది తాత్కాలికమైనది కాదు, ఎంతో చక్కని స్వస్థతను వెంటనే చేస్తూ వచ్చాడు. 8వ అధ్యాయము మత్తయి సువార్తలో 8వ అధ్యాయంలో ఇది ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జనసమూహములు ఆయన వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అనెను. అందుకైన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని ఆ కుష్ఠరోగి పలికినప్పుడు, కుష్ఠవ్యాధి గలవాడిని ముట్టనే కూడదు, ముట్టితే సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండాలని చెప్పబడుతుంది. ప్రియులారా, ప్రభు తన చెయ్యి చాపి ముట్టి నాకు ఇష్టమే శుద్ధుడు కమ్ము అనగానే వెంటనే కుష్ఠరోగం వాణ్ణి విడిచిపోయింది. తను శుద్ధుడయ్యాడని చెప్పబడుతుంది. వెంటనే ఆయన శుద్ధిని కలగజేస్తా వచ్చాడు. అద్భుతములు, ఆశ్చర్యములు ఎన్నో ప్రభువు చేశారు. దయ్యములను వెళ్ళగొట్టి ప్రజలను విముక్తులుగా చేశాడు. నా ప్రియులారా, ఆయన అందరికీ మంచి చేసిన వానిగా ఉన్నాడు. 10వ అధ్యాయము అపొస్తలుల కార్యాలు 38వ వచనంలో దైవజనులు పేతురు గారు ఈ విధంగా వివరిస్తున్న, నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించాను అన్నది దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరిని స్వస్థపరచచ్చు వచ్చెనని చూస్తున్నాం. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మేలు చేసినవాడు, మేలు చేసినవాడు. ప్రియులారా, భౌతికమైన స్వస్థతలు, దయ్యములను వెళ్ళగొట్టుట, వారికి ఆహారం ఇచ్చి 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి ఆహారం పెట్టుట, సముద్రము గాలిని గద్దించి తుఫాను నింబళింప చేయుట, ఇలా ఎన్నో అద్భుతాలు చేశారు. వీటన్నిటికంటే గొప్ప అద్భుతం ఏంటంటే ఆయన జన్మ కర్మ పాపములను ఒక్క మాటతో పోగొట్టేటువంటి ప్రత్యేకమైన నిపుణుడు ఆయన. మార్కు సువార్త రెండవ అధ్యాయంలో ఒక పక్షవాయువు గల వానిని ఆయన ఉన్న ఇంటి పైకప్పు విప్పి, ఎందుకంటే లోపల స్థలం లేని కారణాన పైకప్పు విప్పి ఆయన పరుపుతోనే ఆ వ్యక్తిని దింపినప్పుడు ప్రభు అతను చూసి అంటున్నాడు, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అన్నారు. తర్వాత నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడువు అన్నారు. అంతే, వారందరి ఎదుట వాడు నడిచిపోయాడు. వాడు లేచి వారందరి ఎదుట నడిచిపోయానని చూస్తున్నాం. కనుక ఇక్కడ అందరూ సణుక్కున్నారు, పాపాలు క్షమించడానికి ఈయనకేం అధికారం ఉంది అని వీరు సణుక్కుంటుంటే అప్పుడు అన్నారు, పాపములు క్షమించటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకున్న వాళ్ళని వారితో చెప్పి, పాపములు క్షమించటకు అధికారం. ప్రియుల, పాపములు క్షమించడం ఎవరి వల్ల అవుతుంది? ప్రతి మానవుడు మహాత్ముడైనా, మహర్షి అయినా, దేవుడని చెప్పుకునే వారైనా, ఎవరైనా వారు పాపములోనే పుట్టి ఉన్నారు. కనుక పాపములో పుట్టిన వ్యక్తి మరొక పాపిని ఎట్లా క్షమించగలడు? ఎట్లా శుద్ధిగా చేయగలడు? తనకు తానే పాపములో జన్మించాడు కదా. పాపోహం, పాపకర్మోహం, పాప జన్మోహం అని చెప్పేటువంటి మన స్థితిలో ఎవరిని మనం, ఏ మహర్షి అయినా, ఏ మహానుభావుడైనా, ఏ మహాత్ముడైనా, ఏ యోగి పొంగవుడైనా మరొక వ్యక్తిని ఎట్లా క్షమించగలడు? తన సొంత జన్మ పాపమునే పోగొట్టుకోలేడు కదా. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు, మనుష్య కుమారునికి అధికారం కలదు. ఎట్లా? ఆయన పాపము లేని వానిగా జన్మించిన వాడు. 7వ అధ్యాయం హెబ్రీ పత్రిక 25వ వచనంలో దైవవాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది మనకి, ఆయన పాపరహితుడు అని చెప్పబడుతుంది. 7వ అధ్యాయము 26వ వచనం, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు.
కనుక ఈయన ఏ పాపము ఎరగనివాడు. 8వ అధ్యాయం యోహాను సువార్తలు ప్రశ్నిస్తే 67వ వచనంలో, నాలో పాపము ఉన్నదని మీలో ఎవడు స్థాపించును అని. కనుక పాపరహితుడైన ప్రభు మనందరి పాపములను, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని పిలువబడినట్లుగా మన పాపములను మోసుకొని సిలువకు వెళ్ళిన ప్రభు మన పాపములన్నిటి కొరకు శిక్షను అనుభవించిన వాడు కనుక, మరణించి మళ్ళా తిరిగి లేచిన వాడు కనుక మన పాపములు క్షమించే అధికారం కలిగిన వాడయ్యాడు. ఈయన సమస్తము బాగుగా చేసి ఉన్నాడు. ప్రియులారా, మన పాపములన్నిటినీ పోగొట్టి మనల్ని పవిత్రపరిచి నిష్కల్మషులుగా, నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా దేవుని సన్నిధిలో నిలవబెట్టే శక్తిగల ప్రభు మనకున్నాడు. ప్రియులారా, ఈయన సమస్తం బాగుగా చేస్తాడు. అంటే పాపములు, గత పాపము క్షమించడం మాత్రమే కాదు, ఇక ముందు జీవితాన్ని కూడా పరిశుద్ధపరిచి సత్యమందు ప్రతిష్ఠించి వారిని నిర్దోషులుగా తీర్చేటువంటి వాడు. గత దినాలను జయించలేకపోయిన పాపాన్ని యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకున్న తరువాత అద్భుతమైన దైవ శక్తిని పొంది పాపమును జయించే వ్యక్తిగా చేయబడతావు. సమస్తమైన బాగుగా చేసి ఉన్నాడు. కాగా ఎవడైనా క్రీస్తునందున యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయనని చెప్పినట్లుగా, ఇదిగో సమస్తము నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పినట్లుగా ప్రియ చెల్లి తమ్ముడు, నీ జీవితంలో సమస్తం బాగుగా చేస్తాడు. నీ సమస్యలన్నీ తీరుస్తాడు, నీ రోగములు బాగు చేస్తాడు, నీకు సమృద్ధిని ఇస్తాడు, నిన్ను సంతోషభరితనిగా చేస్తాడు. ఆశ్చర్యకరమైన తన వెలుగు నీపై ప్రకాశింపజేసి వెలుగులో నడిచే వ్యక్తిగా నిన్ను చేస్తాడు. తుదకు ఆయన సన్నిధిలోనికి, పరలోకంలోనికి చేర్చుకుంటాడు. నరకము, శాపము, ఈ భయంకర వేదనలు ఏమీ లేకుండా నిన్ను రక్షించి అద్భుతమైన తన సన్నిధి ఆనందంతో నింపేవాడు యేసుక్రీస్తు వారు. అయితే నువ్వు ఆయన దగ్గరికి రావాలికా. ఇక్కడ మనం చూసినప్పుడు ఈ చెవిటి వాణ్ణి తీసుకొచ్చారు, ఆయన దగ్గర తీసుకొచ్చారు. మార్కు సువార్తలో 7వ అధ్యాయంలో అప్పుడు వారు చెవుడు గల నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వారి మీద చెయ్యి ఉంచమని ఆయన వేడుకొనిరి. కొందరు చెవిటి వాడిని తీసుకొచ్చారు. అప్పుడు ప్రభు ఏం చేస్తారంటే ఏడంతల కార్యాన్ని చేస్తారు. సమూహముల నుండి ఆయన వారిని ఏకాంతముగా తోడుకొని పోయి, ఏకాంతముగా తోడుకొని పోయి, ఇది వ్యక్తిగతంగా చేసే కార్యం ఇది. రెండవదిగా వాని చెవులలో తన వ్రేళ్లు పెట్టి, మూడవదిగా ఉమ్మి వేసి, నాలుగవదిగా వాని నాలుకను ముట్టి, ఐదవదిగా ఆకాశం వైపు కన్నులెత్తి, ఆరవదిగా నిట్టూర్పు విడిచి, ఏడవదిగా ఎఫ్ఫతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడమని అర్థము. అంతటా వాని చెవులు తెరవబడెను. ఈ చెవిటి వాని చెవులు తెరవబడ్డవి. చక్కగా తాను మాట్లాడగలుగుతున్నాడు. నరము సడలని వాడు తేటగా మాట్లాడుచుండెను. కనుక ప్రియులు జ్ఞాపకం చేసుకుందాం, ఆయన నిన్ను నన్ను వ్యక్తిగతంగా ఏకాంతంగా ఆయన సంధించాలని కోరుతున్నాడు. ఆయన నీతో మాట్లాడాలని కోరుతున్నాడు. ఆయన నీ దేవుని వాక్కును వినేటట్టుగా నీ చెవులు తెరవబడాలని కోరుతూ ఉన్నాడు. కనుక ఈనాడు ఈ ఉదయ కాలమే ఈయన సమస్తం బాగుగా చేస్తాడు, నీ జీవితం అంతా బాగుగా చేస్తాడు. ఆయన మాటకు నీ జీవితంలో విలువనిస్తే ఈనాడే నీ జీవితం అద్భుతంగా చేయబడుద్ది, ఆశ్చర్యకరంగా మార్చబడుతుంది. కనుక ఈనాడు ఆయన దగ్గరకు రా ప్రియులారా, ఆయన దగ్గర తీసుకుని రండి. ఆయన సమస్తం బాగుగా చేస్తాడు, ఆశీర్వాదంతో నింపుతాడు. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో ఈ మాటలను ఆశీర్వదించండి. ఈ ప్రజల హృదయాల్లోని కార్యమును జరిగించండి. సమస్తం బాగుగా చేసి మీరు మహిమను పొందుమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపగల కార్యములతో మీరు సంతోషించి ఆనందింతురుగాక. ఆమెన్, ఆమెన్.